చూడండి, ఈ ఐగుప్తు నుంచి బయలుదేరినటువంటి ఇజ్రాయేల్ ప్రజలకి ఎప్పటి వరకు ఐగుప్తు నుంచి ఎక్కడికి కనాను వరకు వచ్చే వరకు మన్నా కురిపించాడు దేవుడు. మన్నా అంటే ఏ కష్టపడే అవసరం లేదు, పొద్దున్న లేవాలి, ఏరుకొని తినాలి, అంతే. దేవుడు చూపించిన రీతికి నడవాలి, అంతే కదా. నడిపేది ముందు మేఘం ఉంది, మేఘం కింద ఉన్నారు వాళ్ళంతా కూడా, అవునా కదా. కనాను ఎప్పుడైతే అడుగు పెట్టారో, అక్కడ పంట తిన్నారో మన్నా ఆగిపోయింది. అప్పటి నుంచి ఏం చేయాలి వీళ్ళు? సొంతంగా భూమి పండించుకున్న పంట తినాలి, అదే మీద పండించుకొని తినాలి. ఆ తిండితో ఏం చేయగలరు వాళ్ళు? ఇప్పుడు ఎందుకు కాన వచ్చిన తర్వాత ఏం చేయాలి వాళ్ళు? యుద్ధం చేయాలి. అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికీ? కనాను వరకు దేవుడు ఏం చేశాడు? మన్నాను కురిపించాడు. ఆ మన్నాను తిన్నారు, నడిచారు, మంచిగా ఆరోగ్యకరంగా నడిచారు. అర్థమైందా? కనాను వచ్చిన తర్వాత దేవుడు ఎప్పుడైతే కనాను అడుగు పెట్టారో అప్పటి నుంచి కూడా మన్నా ఆగిపోయింది. ఆ కనాను ప్రదేశంలో ఉన్న పంటను వారు తిన్నారు. ఆ తర్వాత ఏం చేయాలి? అక్కడ పండిన పంటను తినాలి, అలాగే పండించుకొని తినాలి. అర్థమైందండి? ఇక మన్నా వారికి దొరకదు. ఆ యొక్క పండించిన పంట తినుడు ఆ శక్తితోనే ఏం చేయాలి వారు? ఎందుకంటే కానాన్లో ఏమైంది? యుద్ధము జరుగుతుంది, యుద్ధము చేయాలి. అర్థమైందా? ఒక్కడు చేసేది కాదు, 10 మంది చేసేది కాదు, ప్రతి ఒక్కరు ఒక సైనికుడికి ఏం చేయాలి? యుద్ధము చేయాలి. అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికీ? ఇక నుంచి కురవదు. ఏం చేయాలి? స్వయం కష్టపడి పంట పండించుకొని ఆ పంట తినాలి. ఆ శక్తితో ఏం చేయాలి? యుద్ధము చేయాలి. ఎవరికి వారు వ్యక్తిగతంగా చేయాలి, ఎవరు ఉట్టికుండడానికి లేదు. అర్థమైంది? యెహోషువ యుద్ధం చేస్తున్నాడు, తనతో పాటు సైన్యం అంతా ఏం చేస్తుంది? ప్రతి ఒక్కరు ఎవరి భాగంలో వారు ఏం చేస్తున్నారు? యుద్ధము చెయ్యాలి. ఇది ఎదిగిన స్థితి. అంటే ఎవరికి వారు దేవుని వాక్యం చదివి అర్థం చేసుకొని దేవుని చిత్తాన్ని తెలుసుకొని ఏం చేయాలి? స్వయముగా దేవుని నిలబడి ఏం చేయాలి? మనము నడవటం నేర్చుకోవాలి. అప్పుడు దేవునికి సంతోషం అండి.